ఓ
ఏయ్!
సొమ్మ సొమ్మున్నది దీనికి. సొమ్మ రోగం.
అబ్బాడుకావు ఏంటిది ఇదే?
ఏయ్ వాడికి ఏది గుత్తి?
ఏం గుత్తి?
కాళేశ్వర గుత్తి.
నా చేతులు ఎందుకు పెట్టినావు?
నీకు సొమ్ము వచ్చింది, ఇది పెడితే తక్కువ నీకు.
అత్తే అవునా? ఏంద్రో నీ గుత్తి పాడువాడు. నాకు ఏ రోగం వచ్చినా నా వందే పట్టుకుంటే ఎవరు పడితే వాళ్ళు పట్టుకొని కూర్చోపో.
అబ్బా
ఇప్పుడు నాది పెడుతుంది తక్కువ.
ఏం తక్కువైంది?
సొమ్మ అబ్బా
అన్నా బండి ఆఫ్ చేయి.
ఏంది ఇదన్నా అన్యాలమా అపకీర్త?
ఆ?
ఏందయ్యా బావా ఇదేం బుద్ధి?
మరదలా
అయ్యో నీ బుద్ధి పాడువాడు.
ఆ.
నువ్వెంతో మంచిని అనుకున్నా కానీ గిసోంటి గుణం కూడా నీ గుణం పాడువాడా? ఏమో నోవు నవ్వుతానా ఏమో పండుగ చేసుకుంటాను మీ తమ్ముడు నట్టు రమ్మన్నావు.
నువ్వైతే వస్తావా?
మీ తమ్ముడు అటు పోయినాక నువ్వు ఇటు వస్తావా అయ్యా?
ఎవరా చూసావనుకో.
నేను ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు చెప్పు?
ఆ.
నేను అట్లాడదాన్ని అనుకున్నావా?
నేను ఇట్లా ఆడదానా?
నేను ఇట్లాడదాన్ని అనుకున్నావా?
నేను సంసారినా?
నేను సంసార నీ తాడేంప సంసారం కాకుండా నీ తండ్రి అని చూస్తున్నావు నీ తాడేంప.
ఆ.
ఏందన్నట్టు బావా?
ఆ.
మరదలా
ఓ నా వాడ మీద సంవత్సరకు నా సంవత్సరం అంటేనే హెచ్చరిక.
మందిని సముద్రం అంటే మక్కల మించెల్లి అంటారు నిన్ను.
ఎవరు ఏం రో నేను ఎవరు అనుకుంటాను?
ఎవరు?
నేను అందరిలాంటి ఆడదాన్ని అనుకుంటాను? నేను మహిళా సంఘం లీడర్ను, ఐదు మండలాలకు అధ్యక్షురాలు, ప్రెసిడెంట్ నువ్వు.
ఆ ఏ సంఘం ఏ సంఘం నీది? ఐదు మండలాలా? ఏ మండలం ఏ మండలం?
పరకాల మండలం నాదే, నడికూడ మండలం నాదే, మొగుళ్ళపల్లి మండలం నాదే,
ఒకటి, రెండు, మూడు, మల్లగట్టు పోయింది భూపాలపల్లి నియోజకవర్గం.
చిట్యాల మండలం నాదే.
నాలుగు.
అవన్నీ తిరుక్కుంటే సందరికి వెళ్ళిపోతే వస్తుంది శాయంపేట, శాయంపేట మండలం కూడా నాదే.
ఆ శాయంపేట కూడా నీదేనా?
అట్లకెళ్ళిపోతే అతంకూరు వస్తుంది చూసినావు,
ఆతకూరి కాదు, ఇప్పుడు ఆత్మకూరాను.
అవన్నీ నాయే.
నీ గ్రూప్ పేరేం పేరు?
నా గ్రూప్ పేరు గ్రామ దీపిక.
నా బోడల దీపు కాదు.
ఏ మనిషి పోయి నెటికలు పెట్టుకొని బోడ దీపిక అంటే ఎవరైనా నమ్ముతారా?
గ్రామది
గ్రామ దీపిక. కానీ బావా నువ్వు బావ అయితే నేను మరదలు అయితే మీ తమ్ముడు అడుగు వెనక నువ్వు వచ్చి నా నడింట కత్తాను ఏంది బావ బయట ఉండు, అలా దూరం ఉండు అంటాడేమో.
మరదలా లక్ష్మీదేవి చూస్తాలా దూరం రోజులు
ఓ గాయ ముఖం దానా, దూరం ఉండ అనుకుంటే ఆయన మీదకే పోతాను ఇటురా.
అయితే తొలుగు బావ కాదా, నేను ఆయన తాకిన ఆయన నాకు తాకినా కానీ ఆయన అనుమానం దీపం పెట్టాలి. ఏంది బావా?
మరదలా లక్ష్మీదేవి
ఓ నా ఇంటికి ఎవరన్నా బండి వేసుకొని రాను భయం. అగ చూడు వాళ్ళ మొగలు వాళ్ళకి బండి వేసుకొని ఎవరు వచ్చి లేంది అని ఓ గోడ మించారు ఒకటి నిక్కి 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 చూస్తారు నా ఇంటి మోకాన.
ఓ వాళ్ళు నిక్కి నిక్కి చూస్తారా? నువ్వెంత దొంగ?
నేనెంత నేను దొంగను కాదురా, అనుమానం వాళ్ళకి ఎరికేనా?
నువ్వు సంసారం అయినాక వాళ్ళు చూస్తారా? అదే మంచిదాని కాకనే అనుమానం ఎక్కువ ఉంటుంది.
ఎట్లా చూస్తారు? ఎట్లా
ఒక అట్నే నిక్కి నిక్కి అవో అద్దు
మరదలా లక్ష్మీదేవి కాస్త ఏమనుకో జర్రా
ఎవరి పాటనే
ఏ
జర్ర ఏమనుకో.
ఏమనుకోకంటాన్ని అవ్వో.
దేవుడా ఇక చేస్తాడు, ఇంకేం చేస్తాడు?
ఇక చేస్తాడే అవ్వా,
నీ చేతులు కాదు ఎట్టా వాడు అడుగైనాక ఇది అతుడే ఇంకేం చేస్తాడు?
ఉన్నదంతా చెప్తాడే.
నీ చేతులు పాడగాను వద్దయ్యా, నేను అట్లాంటిదాన్ని కాదు.
ఎర్రెందుకు చెప్తాను కిందికేరా?
నో నథింగ్ సంథింగ్ రాంగ్.
నేను మొగల ముఖం అసలే చూడా,
నేను మొగోళ్ళ ముఖం వస్తలే చూడా, చూస్తున్నా విడిచిపెట్.
చూసినో నిష్పెట్ట
వాని పోసిన నీకు పోసిండ్రా
కాదమ్మ. ఎండ పెట్టో నీడ తీస్తావు, అందరూ బతకాలంటావమ్మ.
నీకు హెచ్చరిక సంవత్సరాలు అబ్బబ్బా ఎంత ఇప్పలకమా ఇంటికి కొత్త వాళ్ళు అయితే వాడిని చెప్పలే బిడ్డ, నిక్కు నిక్కో వాళ్ళు చూస్తారు, ఇళ్ళకి ఇద్దరికి ఇస్తారు అవుతారు.
మరదలా ఏమనుకో
ఏ లే దూరం ఉన్నా
మరదలా.
దూరం ఉండు బావా.
అరే చూద్దాం తెంగతాను చూడరా.
అరే దూరం ఉండు అయ్యా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అయ్యా? అనవల్ల దీపం పెట్టాలి, దూరం ఉండు బావా.
ఏ చూస్తారా మరదలు కాతావా నా ఎంబడేస్తాను.
ఎవరు
బావా
ఆయన ఎన్నర్రా అను నా ఇంటికి వస్తే భయం కాదా అనర్రా?
మరదలా లక్ష్మీదేవి,
ఏందయ్యా నాకు నిన్ను చూస్తే నాకు చెమట వస్తుంది అయ్యా, భయం అవుతుంది బాంచను.
భయం అయ్యేదానివే గట్ట మీది మీది పోతానవా?
నేను ఎద బాధలున్నా, నువ్వు సుఖ బాధలున్నావు. కట్టమ చెవులెడితే మరదలా, ఎందుకంటే నా బాధ ఏందో నీకు చెప్తా.
ఏంది
దేవతలు అందరూ
గట్టిగా మాట్లాడు, ఎందుకంటే చిన్న చిన్నగా మాట్లాడదాం. ఎందుకు ఆయనే ఆమెతోటి గుస గుస పెడతాను అనుకుంటారు. గట్టిగా అడిగాను.
ఎండుకొండ మీద దేవాన దేవతలు ఆట ఆడుకున్నాం. ఆట ఆడుకుంటే దేవతలందరూ ఒక్క దిక్కు, నేను ఒక్కని ఒక్క దిక్కు.
ఇంకొంచెం
ఆటల్లా దేవతలు ఓడిపోయింది, నేను గెలిచిన.
ఓడిపోయిందా? మీ తమ్ముడు కూడా ఓడిపోయిందా?
ఓడిపోయాడు
ఇత్తుమూర్తి
ఏ నారాయణమూర్తి ఇత్తమూర్తి కాదు,
విష్ణు, విష్ణు నారాయణమూర్తి
నీతోటి కూడా ఓడిపోయిందా?
ఓడిపోయాడు.
నాతోటి ఓడిపోతా, నీతోటి ఓడిపోవడం పోడింది అయ్యా.
ఏడు నాగిరోడు పోడు.
ఏడు నా దగ్గర ఓడిపోడు ఆయన.
ఇక ఓడిపోయిన దేవతలు అందరూ కొండ దిగిపోతా అంటే దేవతల రమ్మని నేను ఒక మాట అన్నా. అన్నా మీ ఓడిపోయిన వాళ్ళం పోతామని వాళ్ళు అన్నారు. మరి మీరు ఎట్లయితే అతను ఆయన అన్నం తిని పొమ్మని నేను అన్నా. అంటే వాళ్ళు ఒక మాట కోరుకున్నారు, ప్రతివతరాల చేత అన్నం తింటాం, అవు ప్రతివతరాల చేత అన్నం తినం, ప్రతివతరాల చేత అన్నంగా ఉన్నాం అని వాళ్ళు అన్నారు. ప్రతివతరాలు అంటే ఒక్కరికి సెమ్మిస్తే దేవాన దేవతలు అందరికీ పురాణ ముప్పై మూడు కోట్ల దేవతలకు సెమ్ము ముట్టన్నట్టు. ఒక్కరికి ఇస్తారిస్తే దేవాన దేవతలకు ఇస్తార్లు ముట్టాలి. ఒక్కరికి అన్నం వడన చేస్తే దేవాన దేవతలకు అన్నం ముట్టాలి. ఒక్కరికి శాఖమైతే అందరి దేవతలకు శాఖం ముట్టన్నట.
అమ్మా
గటవంటి ప్రతివతరాలు చేత అన్నం తింటారని వాళ్ళు అన్నారు. నువ్వు అప్పుడప్పుడు నేను ప్రతివతరాలు నీ ప్రతివతరాలు నా దగ్గర సత్యం ఉన్నదని నువ్వు అన్నావు కదా, దేవతలందరికీ అన్నం పెట్టనని రమ్మని నీ దగ్గరికి వచ్చిన. కంతే పోందా
మాయమ్మని మాయమ్మని ఏ సమయం కాదు బిడ్డో, ఏంటిదిరా కొడుకో, ఒక్కరికి క్షమిస్తానంటే అందరి ముట్టానట, ఒక్కరికి పీట ఎత్తనాట అందరి ముట్టానట, ఒక్కరికి ఇస్తారైతే అందరి ముట్టానట.
ఏందే పెద్దమ్మలేశం మాయమ్మలేదు.
అమ్మని బాంచని బావా, నా దగ్గర సత్యం ఉన్నదా?
మరదలా
నువ్వు అక్క నుండి ఇందాక వచ్చినావా? నా దగ్గర సత్యం ఎక్కడది? అయ్యో మీ ఒక్క తమ్మునికి అన్నం పెడదామని మీ తమ్మునికి పీటేసి ఇస్తారేసి ఇస్తారు అన్నం పెట్టి మంచి చెంబాడ పెడితే నేను మంచిని తెచ్చేసరికి ఉన్న అన్నం తింటాడు నీ తమ్ముడు. అయ్యో అన్నం అయిపోయింది కదా అని వంట రూమ్లో పోయి అన్నం పట్టుకొని వచ్చి అన్నం ఆ పళ్ళెం వేసేసరికి ఉన్న మంచిలు తాగుతాడు. అయ్యో మంచిలు ఒడిచిపోయినా కానీ మళ్ళీ మంచిలు తెచ్చేసరికి ఉన్న అన్నం తింటాడు. ఒక్కరికి అడ్డియాలంటేనే అర్ధ గంట గంట సేపు పడుతుంది. గంత మందికి వడ్డీ అంటే నేను బతాను అనయ్య, నా నా దగ్గర ఏ పాడి పానం ఉన్నదయ్యా? చీకేసిన బొక్కనైనట్టు అయితే నీ తమ్మునికి ఒక్కనికి సేవ చేయలేకనే డప్పు చెక్కనైనట్టు అయితే బాబా చూడు, దూరం ఉండి చూడు.
చూస్తాను పెద్ద మనిషి. మా మరదలు నేను తొలగిపోవాను వాళ్ళకి ఇట్లా మీదికి రావచ్చునా?
మీ తమ్మునికి ఒక్కనికి చేయాలంటేనే నా వల్ల అయితే లేదు. గంతమంది నా దగ్గర ఎక్కడ సత్యం ఉన్నదని వచ్చినావా? నా దగ్గర సత్యం ఎక్కడిది బాగా? మొన్న బాగా తుఫాన్ వచ్చింది చూసినావా? కామారెడ్డి మొఖాన వచ్చింది చూడు, గా తుఫాన్ వచ్చింది మొత్తమే తుఫాన్లో
ఆ తుఫానకు తుఫెల్లు అంతలి సత్యవంత ఉడిచిపోయింది అవ్వ లేదు.
మొత్తం అయిపోయింది అయ్యా. ఏం లేదు బొత్తులకేమో ఏం లేదయ్యా. ఇంకోసారి ఇట్లా వచ్చేవు నా ఇంటి మొఖాన రాకయ్యో, రాను రాను ఇది కాదు కుదరదయ్యో, వద్దు వద్దు మీద మీద పడకు వద్దు నాకు భయం
ఏంది మీరు
వద్దంటుంటే వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు.
అబ్బో జయశాలి కొడుతుంది వంకరమైలు ఓ ఊసముడిదా.
ఆ భగవంతుడు అనుకున్నాడు.
ఎవరన్నా చూసి పోతుంది పో పో పో.
ఆ లోకాల పరమాత్ముడు ఎందుకొరకు అంటే నా మరదలు లక్ష్మీదేవి నా దగ్గర సత్యం లేదు బావా అని మాట అన్నది.
అనే అనే
అక్కడి నుండి లోకాల పరమాత్ముడు రాను రాను
ఏ
ఆ వైకుంఠం వెళ్ళేది విష్ణు నారాయణమూర్తి భార్య లక్ష్మీదేవి మాట విన్నాడా?
విన్నాడు విన్నాడు విన్నాడు.
మరి అక్కడి నుంచి ఎక్కడికయ్యా? రాను రాను ఇంద్రలోకం, ఇంద్రుని భార్య ఎందుకంటే శశిదేవి, ఆ శశిదేవి దగ్గరికి పోతా. మరి నా కొడుకు ఎందుకు మల్లికార్జున స్వామి కోడలు భవరాంబి, ఆ భవరాంబి దగ్గరికి వచ్చిండు.
ఏ
కోడలా భవరాంబి, నీ దగ్గర సత్యం ఉన్నదంటే శరణు శరణు చంద్రశేఖర మామయ్య నా దగ్గర సత్యం లేదు అని ఆ మాట పలికింది. అరే రే లోకాల పరమాత్ముడు ఎట్లా అనుకున్నాడు కాదు అమ్మా. ఇంద్రలోకం వేరేది, ఇంద్రుడి భార్య శశిదేవి దగ్గరికి పోతాడా అని అక్కడి నుండి బయలుదేరాడు కాదు అమ్మా.
దేవుడా
రావణనే రావణరా రావణనే రావణరా ఓ అయోధ్య రామ రావణనే రావణరా. రెండు ఏడలినడా శిలరాలాగండి దేవుని మేడ వెళ్ళినడా శిలరాలాగండి దడి.
మా బురాల గుండా దాటి మాయబేట వెళ్ళినడా, మా బురాల గుండా దాటి. ఇంద్రుడి భార్య నా మరదలు సరస్వతి దగ్గరికి, ఆ మరదలు శశిదేవి దగ్గరికి అమ్మా. ఆ లోకాల పరమాత్ముడు ఇంద్రలోకం వచ్చాడు. మరదలు శశిదేవి పిలుస్తాం అన్నాడు. మరదలా శశిదేవి, మరదలా శశిదేవి.
ఇంద్రుడు వాడే శశిదేవి ఆగో బావ పిలుపు ఉన్నదే అమ్మా. అయ్యయ్యో రాక రాక ఎన్నాళ్ళకెన్నాళ్ళకు మా బావ లోకాల శంకరుడు నా ఇంటి ముందుకు వచ్చానా. అగో సల్ల మజ్జిగలు పట్టుకున్నదే అమ్మా. ఈ ఎండల పడి మా బావ లోకాల పరమేశ్వరుడు వస్తాడని ఓ సజ్జనుల మజ్జిగ పట్టుకొని ఓ భవనాల ముందుకైంది. పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దులే రెండు ఎవనాయో ఇలాల గుబ్బియాలలో. పొదల మీద ఆలిన తొమ్మిదిలే రెండు ఎవనాయో ఇలాల దుబ్బియాలలో. చుట్టాలన్నీ వరిసినాయి చంద్రుడచ్చే అల్లా ఎవనాయో ఇలాల దుబ్బియాలలో. అమ్మమ్మ అగో రాను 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 భవనాల ముందుకు వచ్చిందే అమ్మా. అగో భవనాల ముందు అనగానేమి అర్ధనారీశ్వరుడు అయ్య సంగం అయ్యనయ్యనా బావను కళ్ళ చూసిందే అమ్మా. ఓ బావా శరణు శరణు చంద్రశేఖరమూర్తి బావా, వందనాలు వందనాలు బావయ్యో బావా. ఈ ఎండల పడి వచ్చినవు బావయ్యా బావా. చల్ల మజ్జిగలు తాగు బావయ్యా.
ఆ భగవంతుడు అనుకున్నాడు, మరి గిన్ని లోకాలు తిరిగిన గింత సత్యమంతుడు ఎక్కడ నాకు దొరకలే. ఎక్కడి పోయినా కంప మీద పడ్డాడు. బయట ఉండు బయట ఉండు బయట ఉండు.
రాకుంటే మీరు ఎంత లొల్లి పెట్టుకుంటే మీది మీకే మాది మాకు.
ఆ ఇంటి వాళ్ళు పదిహేను వందలు పెట్టి తీసుకుంటారు, అది అట్టే కాదు.
మరి ఆ మరదలు శశిదేవి శంభు చేతికి ఇచ్చింది, బావా తాగు అన్నాడు. మరి ఆ భగవంతుడు మరి తాగుతురా, తాగినాక తప్పుడు కక్కు అంటే ఎట్లా అని మనసులో అనుకుంటాను. ఏమో ఆడికి పోతున్నా అంగీతమైంది, ఈడికి
బావా ఏంది మంచిలు ఎగనే తాగాలి, ముచ్చట పెడతాను రూపాయి మంచిలు తాగాలి.
నా బాధ నాకు, చెప్పుతో బాధ చెప్పుపోతే బాధ. ఇక తాగినట్టు అనుకో.
తాగినా బావా?
అంతే.
నిమ్మలం అనిపించింది నాకు ఈడికి.
మళ్ళీ ఇత్త అడిగిన దిక్కెలే.
మళ్ళా కక్కువాడి నీ ఎక్కడ కక్కాలి మరదలా?
చలో చలో.
ఏంది బావా ఎండలో వచ్చినావు, చెమట వచ్చింది. మా అక్క పార్వతీదేవి ఏదో నోముతుందని దేవాన దేవతలందరూ అక్కడికి వచ్చినట్టు ఏర్పాటు అయింది. మరి అందరు అక్కడ ఉంటే అక్కడ పార్వతమ్మ నవ్వుకుంటే నువ్వు ఒక్కరు ఇట్లా ఎందుకు వచ్చినావు బావా?
మరదలా పనివాడి వచ్చిన కట్ట ఉండి వచ్చిన.
బావా కొద్దిగా మంచిగా మాట్లాడు, నేను అందరూ అసలు దాన్ని కాదు.
ఆగో ఇక నేను అనలేదు ఆవా నీళ్ళు తాగు.
మరి పనివాడు వచ్చినా నీతో పనివాడు వచ్చిన అంటే ఏందన్నట్టు ముచ్చట
అక్కర పడి మనిషి ఇంటికి పోతే బతిలాడా ఎట్లా ఏం కథ అని మాట.
ఆడలతోనైనా అట్లా అనేది?
అయ్యో మరదలు నువ్వు అపార్థం చేసుకో, ఒక్క మాటకు రెండు అర్థాలు. ఎందుకంటే నీతో చిన్న పనే
సరే ఏం పని?
మరదలా.
ఇద్దరు అమ్ముకున్నా గంగెట్లోడు తిరిగినాడు తిరుగుతాండి నేనే.
అయ్యో నా బాధల నేను, నా ఎతల నేను. మరదల దేవాల దేవతలు పండుగంటే నా ఇంటికి వచ్చిళ్ళు ఎండుకొండ మీద ఆట మొదలుపెట్టిన. ఆటలో వాళ్ళు ఓడిపోయారు, నేను గెలిచిన. ఓడిపోయారు
మరి గెలితే సంబరపడకుండా మా అక్క పార్వత దగ్గర పోయి చెప్పాలి, బా మా పార్వతీదేవి అవును ఆటల్లో గెలిచిన సురాన దేవతలంతా ఓడిపోయినరు అని మా అక్కతో సంబరంగా చెప్పాలి. మరి గెలిచిన ఇక్కడ కనుక వచ్చినవయ్యా?
వాళ్ళు గెలిచిళ్ళు, నేను గెలిచిన వాళ్ళు ఓడిపోయిళ్ళు. రమ్మని నేనంటే వాళ్ళ కోరిక కోరుకున్నారు. ప్రతివతరాల చేత అన్నం తింటాం, అవు ప్రతివతరాల చేత అన్నం తినమన్నా ఆ ప్రతివతరాలే మాకు అన్నం వండి పెట్టానని వాళ్ళు అంటే ఇంత దూరం వచ్చినా నువ్వు వచ్చి కాస్త వాళ్ళకి అన్నం వండి పెట్టి వస్తున్నావు అంతే. ఒక్కరు
అయ్యో అయ్యో బావా బావా నా బావలో కాల శంకరో బావా, ఇంత చిన్న విసారణానికి ఇంత ఎండల పడి చెవిట పోసుకుంటా తానవా?
ఏంది నా మాట అడిగి అలకగా తీసేసింది.
సముద్రం తలాపన పెట్టుకొని బావో బావా శాపదూపకేడిచిందాట బావో బావా ఆల్తాను ఆయుధం.
మరదలా నువ్వు అనే మరుగు మరుగు మాట ఏంది? నువ్వు అనే మరుగు మాట నాకు అర్థం కాలే. మరదలా శశిదేవి
ఓ బావా అయిపోలే. సముద్రం తలాపన పెట్టుకొని శాప దూపుకేడిచిందాక అయిపోయిందా?
ఏంటిది మరుగు మాట?
తొట్టెలోన బాలనుంచుకొని బావో బావా నా బిడ్డ ఎక్కడైనా ఊరంతా తిరిగి వచ్చిందాట బావో బావా.
మాటలు మించిపోతాయి. ఏదన్నా మాట ఉంటే బరాబరి ముక్కుసూటిగా చెప్పాలి. మరదలా నువ్వు అనే మరుగు మాట ఏందో నాకు తెలియదు.
కమ్మరి పనంతా కడుపులో పెట్టుకొని కారు పట్ట రాలేదట బావా.
కారు పట్టరా పోవడం ఏంది? నువ్వు అనే మరుగు మాట ఏంటి మరదలా?
ఇంకా అయిపోలే ఉన్నది.
ఇంకేంటిది?
గాడిది ఈయన నేర్చిందట కానీ నాకనే
ఏంటిది గాడిది?
ఆడిదెవరు ఈరుడెవరు?
గాడిదేవలు, ఈనుడెవలు, నాకుడెవలు?
ఏయ్! మరదలను అనే మరుగు మాట
బావా కొద్దిగా గజ శూలం అక్కడ పెట్టు, ఆ శూలాన్ని చూపెడతాడు నాకు భయం కాబట్టి.
చెయ్యి శూలం చేతులున్నది.
ఇంకా ఒక్క శూలం కొద్దిగా గుడ్లు కూడా కొద్దిగా పెద్దగా ఉన్నాయి,
మరదలను అనే
ఏం గుడ్లు
కనుగుడ్లు కొద్దిగా పెద్దగా ఉన్నాయి, కొద్దిగా లోపలికి
నువ్వైనా కొంచెం లోపల గుంజుకోరా, గుడ్లను మొత్తం ఆడబెట్టవాడు.
గీనకు ఉన్నట్టు ఉండాలి, ఎండిపోయినట్టు.
భయం అవుతుంది బావా.
గుడ్లను గుంజుకో.
అరే మరదలను అనే మరుగుమాట ఏందో నాకు తెలుస్తలేదు, నీ మరుగుమాట ఏందో నాకు చెప్పు.
గిన్ని మాటలు మాట్లాడి ఒక్క మాట అర్థం కాలేదా బావా?
అర్థం కాలే, అర్థం కాలే.
సముద్రం తలాపున పెట్టుకుని శాప దూపకేడిసిందంటే సముద్రం అనగా మా అక్క పార్వతీదేవి, శాప దూపకేడిసిందంటే నువ్వు. కమ్మరి పనంతా కడుపులో ఉన్నది కానీ కారు పట్ట రాలేదంటే మా అక్క పార్వతీదేవి ఉన్నదని నీకు తెలియలే, తెలియక నువ్వు అంత తిరిగేస్తాను.
ఎవరు?
అదే కాక తొట్టెలో నా బాలను ఉంచుకొని నా బిడ్డ ఎక్కడని ఊరంతా తిరిగి వచ్చిందట. ఇంట్లో పార్వతమ్మ పెట్టుకొని నువ్వు ఇన్ని దేశాలు ఇన్ని లోకాలు తిరిగేస్తాను బావా. ఇక గాడిది
ఏ
ఆడికే ఆపా ముచ్చటిగా, నాకు అర్థమైపోయింది.
ఈ గాడి నేర్చింది కానీ గాడి రాకనే ఆగా గాడి దాటున్నాయా నన్ను అంటావు?
దేకు
ఎట్లా ఇట్లా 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 ఇట్లా
ఆమె ఏమంటానయ్యా గాడిది, ఈ గాడిద ఈయన నేర్చింది కానీ నాకే నేర్పడదు అంటే ఈ గాడిద అంటాంది.
ఏ గాడిని?
ఈ అరే ఆమె అనలేదా అనాయా?
ఏయ్ గాడి అట్లా కాదు బిడ్డ, నువ్వు అనే మలుపు మాట ఎటు చూస్తాను?
గాడిదట, నువ్వు గాడిద మరి నీకు అర్థమైతలేదా? అయ్యా ఈ గాడిద ఈయన నేర్చిందట కానీ నాకే నేర్పడదట అన్నదా ఈ గాడిది.
ఏ గాడి? ఏ గాడి? ఏయ్, అడుగుకో
నీకు ఎందుకే ఆడ కూర్చోరా మా మధ్యలో దెబ్బలు చూడు, నా దెబ్బలు చూడు, దెబ్బలు పడదు నీ మూలంగా దాన్ని. బావా ఈ లోకం మీద కనుకనే మాకంత మాత ఎవరు లేరు బావా.
మరదలా.
ఈ లోకం మీద నువ్వు లోకాన్ని సృష్టికర్తవు, నీ అంత దాత ఎవరు లేరు బావా. నీది పదకొండో అవతారం అయితే మా అక్క పార్వదేవిది పన్నెండో అవతారం ఉన్నది. ఓ బావా, ఆదిశక్తి పరాశక్తి అమ్మవారు పార్వతీదేవి, దక్షిణ అన్న బిడ్డ దయగల్ల పార్వదేవి, రాగి భూషణం పెట్టింది రమ్మ పార్వతమ్మ, ఎండి భూషణం పెట్టిన ఎల్దరో పార్వతవదేవి. మా అక్క పార్వతమ్మ దగ్గర పోతే యారికి ఎప్పుడో అన్నవండు ఆ శాఖలు తయారు చేసు, ఎప్పుడో ఆ దేవతలు తిందురు, ఎక్కడో అక్కడ పోతురు. ఈ పండుగ క్లోజ్ అయిపో
బా నా వాన వచ్చి తెలిసినట్టు అయిందావా? ఒక్క మాట చెప్తే ఎప్పుడో పోతు, గిన్ని మాటలని బావా ఎందుకు తిరుగుతాను అని గన్ని తీరులు అంటాను. మరదలా ఇక నేను పోతాను కాస్త, ఇక మరదలా నువ్వేమనుకో.
చాలు తీ, మాగా మాగచ్చినవు తీ, మాగచ్చినవు పోయి.
అను
ఏం పోతానబ్బా?
లోకాల పరమాత్ముడు ఇంద్రాల పూర్ణి అమ్మా.
మరదనల్ల మాట కిల్లుడైపోయిండు. ఇదివరకు నా భార్య పార్వతీదేవి దగ్గరికి పోతే ఎప్పుడో దేవాల దేవతలకు అన్నం వండి పెట్టు నా భార్య. రామ రామ రఘురామ దేవా దైవ రామ హరికరుణ దేవా. సిరికలాంటి మొగమైన చిన్న ఊతుకున్నాడా హంసలాంటి మొగమైన అలుగుకున్నాడా. ఆ భగవంతుడు రాను రాను ఎక్కడికి అంటాడు పంచాల గిరల దోవలు పట్టిండు దేవుడు. పంచాలనే గిరల దోవ దోవలల్లా దారు పట్టినాడా. లోకాల భగవంతుడు రాను రాను చిన్నవై చిన్న కాంతుడు అయిండు. ఆ పంచల్ల గిరల ముందుకు చేరుకున్నాడు భగవంతుడు.
అయ్యో అమ్మవారు పార్వతమ్మ, ఓ రామవే రాఘవ రామ, ఆడవిల్ల పార్వతమ్మ భర్తనల్లా కళ్ళ చూసినది. అయ్యయ్యో ఓనాద దయగల్లా ఓనాద, దయగల్లా ఓనాద శ్రమగల్లా ఓనాద, నాదరావే నా ప్రాణనాదా నాదరావే.
బామా.
చిలకలాంటి మొగమైన చిలకలాంటి చిన్న ఊతుకున్నవయ్యా. అయ్యయ్యో రామవే రాఘవ రామ, హంసలాంటి మొగమైన అలుగు చూపుకున్నవయ్యా. నీ పాలివాళ్ళు అనగానే బ్రహ్మదేవుడే అన్న మాట అన్నాడా? మీకు ఆట వెనకాడ మాటలు వచ్చినాయి అని తమ్ముడు విష్ణుమూర్తి ఏదన్న మాట అన్నాడా? అయ్యో అయ్యో నాదో సతి కష్టవతి పతి, పతి కష్టవతి సతో అన్నారు. సతి లేనిది ఏ మతికోని ఎలగది, మతి లేనిది ఏ సతికోని ఎలగదో అన్నారు. నాదా నీలోనే ఉన్న బాధ నాకు చెప్పు, ఎందుకు చిన్నవే వచ్చినావు, ఎవరేమన్నారా ఈ ఆట వెనకాడ?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.